హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను పులిహోర ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. పులిహోర అంటే అంటే ఎంటీఆర్ ఇన్స్టెంట్ పులిహోర ఉంటుంది కదండి, ఇది ఏ విధంగా నేను మళ్ళీ ఇంగ్రీడియంట్స్ వేసి ఏ విధంగా చేసుకుంటానని మీకు చూపిస్తాను. ఫస్ట్ మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు చూడండి, పులిహోర రెడీ అయిపోయినట్లు మీకు వీడియో పెట్టాను. తర్వాత వచ్చి ఈ విధంగా పులిహోర ప్యాకెట్ కట్ చేసేసుకుని ఒక ప్లేట్లో సగం ప్యాకెట్ మాత్రమే పులిహోర పొడి వేసుకున్నానండి. సగం మాత్రమే, అంటే రైస్ని బట్టి వేసుకోవాలి మనము. రైస్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కానీ సరిపోయేటట్లు వేసుకోవచ్చు. పులిహోర పొడి ఒక ప్లేట్లో తీసుకున్నాను. పోపు దినుసులు వచ్చి ఒక గిన్నెలో తీసుకున్నాను. పసుపు ఒక తీసుకున్నానండి, పసుపు. తర్వాత వచ్చి చింతపండు రసము, తర్వాత వచ్చి ఇంగువ, పల్లీలు దూరగా వేయించి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఒక రెండు తుంచుకున్నాను. బెల్లము, తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నానండి, వెలిగించుకొని స్టవ్ని. తర్వాత ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసేసుకున్నాను. ఇవి బాగా కలర్ చేంజ్ అవ్వాలండి. ఆవాలు కూడా చిటపటం అంటేనే స్మెల్ బాగుంటుంది. ఎప్పుడైనా తిరగబాత కూడా మరి మాడేంతవరకు కూడా వేయించుకోకూడదండి. దూరంగా ఇవి కలర్ మారేంత వరకు, కొంచెం చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం చేంజ్ అయిన తర్వాత పల్లీలు వేసేసుకుంటున్నాను. పల్లీలు ఈ విధంగా ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుందండి. అందుకని నేను ఈ విధంగా పొట్టు తీసేసి మళ్ళీ ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి పల్లీలు కూడా, అప్పుడు తినడానికి క్రిస్పీగా ఉంటాయి. మనము రైస్లో కూడా ఈ పులిహోరలో కూడా క్రిస్పీగా కనిపిస్తాయి. తర్వాత వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. అవి కొంచెం ఏం చేసుకున్నాము. అవి ఏం చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు కూడా ఏం చేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత పులిహోర పొడి కూడా వేసేసుకుందామండి. ఇది వేగిన తర్వాత కరివేపాకు కొంచెము, పులిహోర పొడి కూడా బాగా కొంచెము ఆయిల్లో వేగితే బాగుంటుందండి. తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకుందాము. పసుపు కూడా పసుపు ఈ వాసన పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ ఏం చేసుకుందామండి. తర్వాత వచ్చి చింతపండు రసం తీసి పెట్టాం కదండి, అవి వేసేసుకుందాము. ఈ చింతపండు రసం వచ్చి నేను ఉసిరికాయ ఎంత చింతపండు అంటే కొంచెం పెద్ద ఉసిరికాయ ఉంటుంది ఆ సైజ్ వేసుకున్నానండి. కలిపి నీళ్ళలో నీళ్లు కలుపుకొని వేసుకున్నాను. తర్వాత బెల్లం వేసుకున్నాను. తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను.
ఇదంతా బాగా ఉడకనిద్దామండి. ఈ గుజ్జంతా నీళ్ళంతా లేకుండా ఎగిరిపోవాలి, ఈ నీళ్ళంతా ఎగిరిపోవాలి. తర్వాత ఇంగు వేసుకుంటున్నాను. ఎప్పుడైనా పులిహోరలోకి ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది పులిహోర. ఇదంతా కలిపేసుకొని ఇది బాగా గుజ్జు తేలేంతవరకు ఉడకబెట్టుకుందామండి. ఆయిల్ గుజ్జు తేలాలి ఇప్పుడు దీంట్లో, గుజ్జుతో పాటు ఆయిల్ కూడా తేలితేనే ఇది పులిహోర బాగుంటుంది. ఎప్పుడైనా ఇన్స్టెంట్ పులిహోర అంటే బాగుంటుంది కానీ పులుపు తక్కువ అనిపిస్తుందండి నాకు, అందుకని నేను ఈ విధంగా చేసుకుంటాను. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఈ విధంగా చేస్తే. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకున్నానండి. వేసేసుకొని కలుపుకుందాము. మనం ఎక్కడైనా బయట పోవాలనుకుంటే పిల్లలు మనం బయటికి పోతుంటాం కదండి, అప్పుడు ఏదైనా చేసుకొని పోవాలంటే ఇన్స్టెంట్ పులిహోర ప్యాకెట్ తెచ్చి ఈ విధంగా చేసేసుకొని కలుపుకొని ఎత్తుకొని పోతే కూడా చాలా బాగుంటుందండి. మన ఇంటి ఫుడ్ అంటే కొంచెం ఇష్టపడతాం కదా మనం అయితే బయట తినేదానికంటే, అందువల్ల ఇదంతా బాగా వేగిపోయిందండి. కొత్తిమీర వేసుకొని కూడా కొంచెం వేయించుకొని ఇంకా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా చూడండి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడైతే ఈ రై నేను ఈ దీనికి తగ్గట్టు రైస్ కూడా తీసుకున్నానండి. మరి ఎక్కువ వేసుకున్నా కూడా రుచి ఉండదు. అన్నం అయితే ఆల్రెడీ నేను చేసి చల్లార పెట్టేసుకున్నాను. అదంతా వేసి పొడి పొడిగా ఇట్లా చేసేసుకొని అంత కలుపుకుందామండి మనము. ఈ కలుపుకునేటప్పుడే మనం కొంచెం ఉప్పు సా సాల్ట్ చూసుకోవాలి. చూసుకొని దానికి తగ్గట్టు మళ్ళీ సాల్ట్ పడితే కానీ వేసుకోవచ్చండి. ఈ విధంగా అంతా చల్లార్చుకొనేసి ఆల్రెడీ నేను అన్నం చల్లార పెట్టేసుకున్నాను. ఇది కూడా గుజ్జు కూడా కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటే బాగుంటుందండి. ఇది కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అలాగే పెట్టేసి తింటే బాగుంటుందండి. అప్పుడు పులుపు అంతా రైస్కు బాగా పడుతుంది. ఎప్పుడైనా కూడా చేస్తూనే తిన తినకండి, ఒక పది నిమిషాలు మూత పెట్టి అట్లా పెట్టేయాలి. అప్పుడు రైస్కి అంతా పులుపు బాగా పడుతుంది. లెమన్ రైస్ అయినా సరే, ఈ రైస్ అయినా సరే, నేను చింతపండు రైస్ అయినా కూడా ఈ విధంగా అంతా పెడితేనే బాగుంటుందండి. కలుపుకొని గెరిటితో కలిపే కావడం లేదండి, చేయి పడితేనే కదా బాగుంటుంది. చేతితో కలిపితేనే అది టేస్ట్ కూడా బాగా రెట్టింపు అవుతుంది. నేను అందుకని గెరిటి తీసేసి చేతితో కలుపుతున్నానండి. టేస్ట్ కొంచెం చూస్తున్నాను, ఉప్పు అయిందో లేదో, కొంచెం తక్కువ ఉందేమో అని. కొంచెం టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. కొంచెం అయితే సాల్ట్ తగ్గింది, అందుకని నేనైతే సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. దీనికి పులుపు కా మనము ఉప్పు అన్నీ సరిపోవాలండి. ఆల్రెడీ కొంచెం బెల్లం వేసాం కదా, అన్నీ లెవెల్గా ఉంటేనే పులిహోర బాగుంటుంది టేస్ట్. అందుకనే అండి దేవుడికి కూడా చాలా ఇష్టం కదా ఈ పులిహోర అంటే. మామూలుగానే దేవుడు దేవుడికి కూడా నైవేద్యంగా ఎక్కువ పులిహోరనే చేస్తుంటారు. దాని టేస్ట్ అమోఘం అండి పులిహోర టేస్ట్. దీనికైతే కాంబినేషన్గా ఏదన్నా వడియాలు అప్పలాలు వేయించుకుని తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను రెడీ చేసేసానండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.